లేక మనకు కానిప్పుడు వదిలేసుకోవాలి.
బండి మంచిదనేది వాళ్ళకి కూడా తెలియదు.
భూపాలపల్లిలో పోలీస్ ఫ్లాగ్ డే వారోత్సవాల భాగంగా ఓపెన్ హౌస్ కార్యక్రమం ఘనంగా జరిగింది. జిల్లా ఎస్పీ కిరణ్ ఖరే ఆదేశాల మేరకు సుమారు 500 మంది విద్యార్థులు పాల్గొన్నారు. వారికి పోలీసుల సేవలు, సైబర్ నేరాలు, ట్రాఫిక్ నియమాలు, గంజాయి ప్రమాదాలు, భరోసా కేంద్ర సేవలు, డయల్ 100 విధానం తదితర అంశాలపై అవగాహన ఇచ్చారు. విద్యార్థులకు ఫిర్యాదు విధానాలు, విచారణ ప్రక్రియ వివరించి సాంకేతిక పరికరాల ప్రదర్శనలు కూడా నిర్వహించారు. అదనపు ఎస్పీ నరేష్ కుమార్, డీఎస్పీ సంపత్ రావు, సిఐ నరేష్ కుమార్, ఇతర పోలీసులు, అధ్యాపకులు పాల్గొన్నారు. పోలీసులు చట్టాలను గౌరవించి ట్రాఫిక్ నియమాలు పాటించాలని, సైబర్ నేరాలపై జాగ్రత్తగా ఉండాలని సూచించారు.
డే ఎప్పుడు ఉంటుంది? ఈ పోలీస్ మార్టియర్స్ డే ఉంటుంది. సో 21 అక్టోబర్ ఎట్లా ఇది మనము టీచర్స్ డే ఉంటుంది కదా, టీచర్స్ డే ఎప్పుడు ఉంటుంది? ఎందుకు ఉంటుంది teachers day? Okay okay good, అందరికీ ఐడియా ఉంటుంది. సో ఎట్లా మనము స్కూల్లో ఇది టీచర్స్ డే సెలబ్రేట్ చేస్తాం, ఆన్ the same line మన పోలీస్ డిపార్ట్మెంట్ ఏదైనా యూనిఫామ్ వేసుకుని ఆర్మీ వాళ్ళు ఉంటారు, సిఆర్పి వాళ్ళు ఉంటారు, అందరూ ఇది 21 అక్టోబర్ రోజు ఇది మనము పోలీస్ కమెమరేషన్ డే సెలబ్రేట్ చేస్తున్నాము. సో పోలీస్ కమెమరేషన్ అంటే ఏముంటుంది? ఆ రోజు 1959 21 అక్టోబర్ రోజు అప్పుడు ఇండియా చైనాలో సిఆర్పిఎఫ్ టీమ్ ఒక 20 మెంబర్స్ ఉన్నారు మన సిఆర్పిఎఫ్ వాళ్ళు. వారు అప్పుడు పెట్రోలింగ్ చేస్తున్నారు. ఇక్కడ ఈ లడాఖ్లో అక్కడ పెద్ద పెద్ద మౌంటైన్స్ ఉన్నాయి, అక్కడ ఇది బార్డర్ పైన ఇది చేయడం జరిగింది. ఆ టైమింగ్ లో ఇద్దరు మధ్యలో ఇది అప్పుడు ఎన్కౌంటర్ అయింది. సో దాంట్లో మన సిఆర్పిఎఫ్ సైడ్ నుంచి టోటల్ 10 మెంబర్స్, 10 జవాన్స్ అప్పుడు ఇది షహీద్ అయ్యారు, ఇది హుతాత్మ అయ్యారు. అప్పటి నుంచి మనము ఇది 21 అక్టోబర్ ప్రతిసారి ప్రతి పోలీస్ స్టేషన్లో, ప్రతి ఎస్పీ బిల్డింగ్లో, ప్రతి ఆర్మీ క్యాంప్లో, ప్రతి ఇది సిఆర్పిఎఫ్ ఏదైనా ప్రిమైసెస్ ఉంటే మొత్తం స్టేట్ లెవెల్లో కూడా సీఎం గారు, అక్కడ నేషనల్ లెవెల్లో పిఎం గారు అందరూ వచ్చి కలిసి ఇది 21 ప్రెస్ చేస్తే ఇది సింగిల్ రౌండ్ లో ఉంటే సింగిల్ రౌండ్ పోతుంది, అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క రౌండ్. ఇది కంటిన్యూస్గా చేస్తే కంటిన్యూస్గా బర్డ్స్ ఫైర్ ఉంటుంది.